హలో అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? 30 days of weight loss ఛాలెంజ్లో మనం డే 27లో ఉన్నాము. ఇంకా 3 డేస్ అయితే 30th day complete అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి అయితే నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం రాగి జావ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఒక గ్లాస్ నర వాటర్ తీసుకొని బాయిల్ చేస్తూ దాంట్లో కొంచెం సాల్ట్ వేసాను. అదేవిధంగా ఒక గిన్నెలో 2 స్పూన్స్ ఆఫ్ రాగి పిండి తీసుకొని దాన్ని వాటర్తో కలిపి పెట్టుకుంటున్నాను. సో వాటర్ బాయిల్ అయిన తర్వాత కలుపుకున్న ఈ పిండిని అయితే ఇందులో పోసేయాలి. సో పోసేసి మంచిగా కలిపేయాలి. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత దించేసుకోవాలి. మరిగిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను అది కొంచెం చల్లగా అయిన తర్వాత అయితే తాగుతున్నాను. సో రాగి జావా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల తొందరగా వెయిట్ లాస్ అవుతారండి మార్నింగ్ టైంలో తీసుకుంటే. సో ఇక్కడ వచ్చేసి అయితే వంట ప్రిపేర్ చేస్తున్నాను. కర్రీ అయితే టమాటో కర్రీ చేద్దామని అన్నీ ఒక గిన్నెలో వేసుకొని వాటర్ పోసి ఉంచాను కట్ చేసుకోవడానికి. సో ఈరోజు మండే కాబట్టి నేనైతే నాన్ వెజ్ తినను. మా హస్బెండ్ అయితే ఫిష్ కర్రీ తింటారు, ముందు రోజుది కర్రీ ఉంది. సో నా కోసం మాత్రమే టమాటో కర్రీ చేసుకుంటున్నాను. సో ఇంకా ఒక కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి తాలింపు గింజలు అన్నీ వేసి కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేసి మంచిగా మగ్గిన తర్వాత పసుపు వేసిన తర్వాత డైరెక్ట్గా ఇంకా నేను టమాటో ముక్కలు వేసేసి మంచిగా ఫ్రై చేశాను. ఉప్పు కారం అన్నీ వేసేసి మంచిగా ఫ్రై చేశాను. కర్రీ కూడా అయిందండి. మంచిగా ఆయిల్ పైన తేలేదాకా ఫ్రై అయ్యేటట్టు ఉంచేసి దించేసాను. ఇక్కడ వచ్చేసి కప్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. అండ్ అలాగే టమాటో కర్రీ. మనం ఎప్పుడైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నప్పుడు మనం రైస్ ఎంత తీసుకుంటామో కర్రీ కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. సో నాకు వచ్చేసి అయితే టమాటో కర్రీ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. కానీ ఇంకా నేనైతే రోజు ఎంత తింటున్నానో అంతే తింటున్నాను. మనకి ఎంత ఇష్టమైన కర్రీ అయినా సరే అండి, మనం తక్కువ క్వాంటిటీలోనే తినాలి. ఇక్కడ ఈవినింగ్ వచ్చేసి 4కి నేను డీటాక్స్ డ్రింక్ అయితే చేసుకున్నాను. సో ఇది వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్ అన్నమాట. మంచిగా ఒక 5 మినిట్స్ అలా వాటిని వేడి చేసి కొంచెం రోస్ట్ అలా చేసి పిండి లాగా చేశాను అనమాట. మిక్సీ పట్టాను. మిక్సీ పట్టేసి గోరువెచ్చగా వాటర్ చేశాను. వాటర్ హీట్ చేసి అవి గోరువెచ్చగా ఉన్నప్పుడు వాటిలో నేను ఒక స్పూన్ అయితే ఫ్లాక్స్ సీడ్ పౌడర్ అయితే వేశాను. సో ఇది ఇలా తాగితే మనం రెగ్యులర్గా తీసుకుంటే కనుక మనం 1 వీక్లోనే మన వెయిట్ లాస్ అనేది చూస్తామండి. సో ఇంకా దీంట్లో ఒక హాఫ్ నిమ్మ చెక్క అయితే పిండాను అనమాట. పిండిన తర్వాత చూడండి అంతా ఒక పాలలాగా అయితే కనిపిస్తుంది. సో ఎట్లా ఉంటుందో ఎట్లా ఉంటుందో అనేసి అయితే అనుకున్నానండి. టేస్ట్ అయితే ఓకే, బాగుంది. ఇది నేను ఫస్ట్ టైం ఇలా తాగడం. ఇక్కడ వచ్చేసి బాబు లేసిండు, పడుకొని లేసిండు అనమాట. వానితో కొంతసేపు అయితే ఆడుకున్నాను. సో నేను ఏం చేసినా కూడా వాని దగ్గర అయితే అసలు ఏం ఎక్స్ప్రెషన్ లేదనమాట. నిద్ర మబ్బులో ఉన్నాడు కదా, కొంతసేపు వాడిని ఆట పట్టించి నేనైతే ఇంకా తాగాను. బాగానే ఉంది ఇదైతే. సో ఫ్లాక్స్ సీడ్స్ అయితే మార్కెట్లో తీసుకొచ్చాను, సూపర్ మార్కెట్లో. ఎట్లా ఉంటుందో ఎట్లా ఉంటుందో అనుకున్నాను కానీ ఆ స్మెల్ కొంచెం నచ్చలేదండి. అందుకోసమే తాగేటప్పుడు కొంచెం డౌట్గానే తాగిన. కానీ తాగితే బాగుంది, మనం జావ లాగానే ఉంది, జావ తాగినట్లే ఉంది. దీంతో పాటు మనం హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు లెమన్తో పాటు, ఇంకా మంచిది. దీన్ని రెగ్యులర్గా మనం మార్నింగ్ టైంలో తీసుకుంటే కనుక, ఎర్లీ మార్నింగ్ అంటే డీటాక్స్ వాటర్ తాగే టైంలో తీసుకుంటే కనుక చాలా మంచిది, తొందరగా weightloss అవుతాము. ఇక్కడ వచ్చేసి ఒక 1 అవర్ ఆగిన తర్వాత నేను బాబు ఏదైనా తింటా అన్నాడు స్నాక్స్, వాని కోసం అయితే ఇవి పూల్ మకానా ఫ్రై చేశాను. సో నేను కూడా కొన్ని తిన్నాను అనమాట. కొంచెం ఉప్పు కారం వేసుకొని ఫ్రై చేశాను, చాలా టేస్టీగా ఉంది. పూల్ మకానా కూడా ఫస్ట్ టైం తిన్నాను. తర్వాత ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి వచ్చేసి అయితే నేను చపాతీ పిండి కలిపేసి ఇంకా 2 చపాతీలు అయితే చేశాను. సో విత్ ఆయిల్తో చేశాను అనమాట. ఇట్లా తినాలనిపించింది. సో ఇంకా 2 చపాతీలు 6:00కల్లా తిన్న తర్వాత నాకైతే 7:30 కల్లా ఫుల్ నిద్ర వస్తుందండి. ఇంకా అప్పుడు మనం ఆ నిద్ర చెడగొట్టేసామంటే నాకు 11, 12 అయినా కూడా నిద్ర రావట్లేదు. ఎప్పుడైతే నిద్ర వస్తుందో అప్పుడే నిద్ర పోవాలి అసలు అయితే. ఇంకా 30 డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 2 డేస్ నేను గ్యాప్ ఇచ్చి మళ్ళీ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను నా weightloss challenge అనేది. నా గోల్ వచ్చేసి 10 kgs తగ్గాలి. సో దాన్ని రీచ్ అయ్యేదాకా నేను కంటిన్యూ చేస్తూనే ఉంటాను. నైట్ మా హస్బెండ్ 9ంటికి వచ్చారు. వచ్చేటప్పుడు అయితే మిర్చి బజ్జీ తీసుకొచ్చిరండి. నేను అసలు ఆగలేకపోయినా వాటిని చూసిన తర్వాత ఒక బజ్జీ అయితే తిన్నాను. అసలు అయితే తినొద్దు, మీరైతే ఎవరు తినకండి. కానీ ఇంకా కంపల్సరిగా మనకి చల్లదనం ఉండేసరికి వేడి వేడి బజ్జీలు చూస్తే ఆగలేము అసలు. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.